To S S C Media One channel.
మనకి రెండు సంవత్సరాలకు ఒకసారి జీతం పెంచకపోతే రోడ్లెక్కి స్ట్రైకులు చేస్తాం. కానీ రైతు మాత్రం సంవత్సరాల పాటు తన నమ్ముకున్న పంట మీద లాభం వచ్చినా రాకపోయినా మళ్ళీ మళ్ళీ పంట పండించాలన్న ఆశతో.
గ్రామంలో కొలువై ఉన్నటువంటి స్వయంభూ మానసాదేవి మహాక్షేత్ర ఆలయం గురించి తెలుసుకుందాం. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కరీంనగర్ జిల్లా గన్నేరువరం కాశీంపేట గ్రామంలో స్వయంభూ మానసాదేవి మహాక్షేత్రం వెలిసింది. ఈ ఆలయము భారతదేశంలో రెండవ స్వయంభూ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. మొదటిది హరిద్వార్లో ఉండగా రెండవది మానసాదేవి ఆలయం కాశీంపేట గ్రామంలో ఉంది. మానసాదేవి మహిమాన్విత దేవతగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మనసారా భక్తులు కోరికలు కోరితే అమ్మవారు తీరుస్తుందని నమ్ముతారు. పూర్వము ఇక్కడ వీరభద్ర స్వామి దేవాలయం ఉండేది. విగ్రహం కాస్త పక్కకు జరిగి ఉండడంతో విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని గ్రామ ప్రజలు భావించారు. ఈ వీరభద్రస్వామి విగ్రహాన్ని తీసుకెళ్తుండగా విగ్రహం కింద మానసాదేవి ప్రత్యక్షమైందని గ్రామస్తులు తెలిపారు. అలాగే ఇక్కడ అమ్మవారితో పాటు నూట ఎనిమిది నాగ విగ్రహాలు, నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉండడం విశేషం. సర్పదోషం ఉన్నవారు వీటిపై నీళ్లు పోసి మనసారా వేడుకుంటే తప్పకుండా నివారణ జరుగుతుందని భక్తులు నమ్ముతారు. అలా బయటపడ్డ విగ్రహాన్ని చూసి ఇక్కడ ప్రజలు, మునులు, ఋషులు, పీఠాధిపతులు, పూజారులను అందరినీ అడిగి తెలుసుకోగా ఈమెకు తొమ్మిది నెలలలో ఇక్కడ గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠించాలని ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మామిడాల నాగసాయి శర్మ తెలిపారు. రథసప్తమి రోజున ఇక్కడ నవగ్రహ కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే శివరాత్రి రోజున అమ్మవారికి ఘనంగా అభిషేకం కూడా జరుగుతుంది. శివరాత్రి రోజు ఉదయం ఆరు గంటలకు మొదలైన అభిషేకము మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు, అంటే ఇరవై నాలుగు గంటల పాటు కంటిన్యూగా నడుస్తుందని తెలిపారు. ఇక్కడికి సంతానం లేని మహిళలు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే తప్పకుండా అటువంటి మహిళలకు సంతానం కలుగుతుందని ఆలయ అర్చకులు అంటున్నారు. గత ఆరు సంవత్సరాల్లో ఇక్కడ ఉన్న దేవిని దర్శించుకున్న రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు మహిళలకు సంతాన భాగ్యం కలిగిందని, అలాగే పంచమి, బహుళ, శుద్ధ పంచమి రోజున సంతాన దీక్ష, వివాహ దీక్ష, అలాగే విదేశీ దీక్ష, సర్పదోష నివారణ పూజలు చేస్తారు. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి పట్టే సమయం చూద్దాం. కరీంనగర్ నుండి నలభై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల దూరం, ఒక గంట ప్రయాణం. పెద్దపల్లి నుండి డెబ్బై ఆరు కిలోమీటర్లు, ఒక గంట ముప్పై రెండు నిమిషముల సమయం. హైదరాబాద్ నుండి నూట నలభై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం, మూడు గంటల మూడు నిమిషముల సమయం. Thank you friends, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.